మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. దేవుడు మరొక చక్కటి అవకాశం ఇచ్చి ఉన్నాడు ఈ రీతిగా మరికొన్ని మాటలు మీకు తెలియచేయటానికి, మీ అందరితో పాటు కూడా ఆ శ్రేష్టమైన మాటలను ధ్యానించటానికి దేవుడు ఎంతో చక్కటి సమయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. ప్రియమైన వారలారా, పరిశుద్ధ గ్రంథము అంటే ఈరోజు మనము ఏదో తెల్ల కాగితం మీద నల్ల అక్షరాలు అన్నట్టుగా కాకుండా, ఒకవేళ అలా చూస్తే అది తెల్ల కాగితం మీద నల్ల అక్షరాలు, కానీ ఆ అక్షరాలు అనేవి మానవుని మదిలో నుండి వచ్చినటువంటి అక్షరాలు కాదు, మానవుని ఊహ నుండి వచ్చినటువంటి ఆలోచనలు కాదు. దేవాతి దేవుడు తన భక్తుల ద్వారా తెలియచేసినటువంటి మాటలు. అదే మాట పౌలు గారు తిమోతితో తెలియజేస్తారు, తెలియజేస్తూ చెప్పారు. తిమోతికి తెలియజేస్తూ ఆయన తెలియ ఆయన చెప్పిన మాట ఏంటంటే, రెండో తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఒకసారి మనం చూస్తే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ఉపయోగకరమైనది. అంటే దైవావేశం వల్ల కలిగే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు, ఇందులో కొందరు భక్తుల యొక్క సొంత అభిప్రాయాలు ఉన్నాయి. అవి సొంత అభిప్రాయాలు అంటే అదేదో ఆ సమాజాన్ని చెరిపేటువంటి అభిప్రాయాలు కాదు, దేవునిని ఇంకా ఎక్కువగా గనపరిచేటువంటి అభిప్రాయాలు అవి. సో ఇవన్నీ కూడా దైవావేశం వల్ల కలిగిన లేఖనాలు. కాబట్టి వీటి విషయంలో క్రైస్తవుడు సమగ్రమైనటువంటి సమాచారము కలిగి ఉండాలి. సమగ్రమైన సమాచారం. ఎంత సమగ్రమైన సమాచారము అంటే, అపోస్తుల కార్యములు మనం చదివేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంఘటన మనకు కనబడుతుంది. ఒక సంఘటన ఎలాంటిదంటే, ఈరోజు క్రైస్తవుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎలాంటి జ్ఞానం కలిగి ఉండాలి అనేది ఆ సంఘటన బట్టి మనం తెలుసుకోవచ్చు. ఆరో అధ్యాయం చదివేటప్పుడు, అపోస్తల కార్యంలో ఆరో అధ్యాయం మనం చదివేటప్పుడు ఎనిమిది నుంచి కూడా, స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండినప్పుడు లిబెర్తీల దనబడిన సమాజములోను, కురేనీయుల సమాజములోను, అలెగ్జాంద్రియా సమాజములోను, కిలీకియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలో కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి గాని, ఆ పాయింట్ మనకు అర్థం కావాలి, తర్కించిరి గాని మాట్లాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేకపోయారు. ఇది ఈరోజు క్రైస్తవునికి ఉండవలసినది ఏంటంటే వాక్యం పట్ల సమగ్రమైనటువంటి అవగాహన ఉండాలి. ఇక్కడ ఎన్ని సమాజ మందిరముల నుండి లిబెర్తీల దనబడిన సమాజ మందిరము, కురేనీయుల సమాజ మందిరము, అలెగ్జాంద్రియా సమాజ మందిరము, కిలీకియా నుండి ఆసియా నుండి ఐదు ప్రాంతాల ప్రజలు ఎవరిని చుట్టుముట్టారండి? స్టెఫను చుట్టుముట్టారు. కానీ స్టెఫను మాటల యందు అతడు అగుపరిచిన జ్ఞానాన్ని వారు ఎదిరించలేకపోయారు. We should mind that point. They are not restricted him. Stephen వారు నిలువరించలేకపోయారు. ఆ మాట యందు స్టెఫను అగుపరిచిన జ్ఞానము అది. ఆ ఐదు ప్రాంతాల సమాజపు పెద్దలు స్టెఫను నిలువరించాలని, స్టెఫన్ని ఏదో ఒక విధంగా అతని మాటల్లో తప్పును పట్టుకోవాలని విశ్వ ప్రయత్నం చేశారు. కానీ వారి వల్ల కాలేకపోయింది. అంటే స్టెఫన్ ఎంతటి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు, దానికి తోడు అతనుకు పరిశుద్ధాత్మ తోడు కూడా ఉంది. ఆ రోజు గ్రంథం లేదు, ఆ రోజు గ్రంథం లేదు, క్రొత్త నిబంధన లేదు, కేవలము పాత నిబంధన, పరిశుద్ధాత్మ సహాయం వాళ్ళకున్నది. ఆనాటి కాలం ముందు పాత నిబంధన ఉంది, దానికి తోడు పరిశుద్ధాత్మ సహాయం అనేది ఉంది. సో ఇవి రెండు కలిగి స్టెఫను అద్భుతంగా ఐదు సమాజపు మందిరపు వాళ్ళను కూడా నిలబెట్టగలిగాడు. సో కనుక తర్వాత ఏం చేశారు, ఇంకా ఈ స్టెఫనుతో పోరాడేటువంటి పరిస్థితి వారికి కనిపించలేదు. గెలవము అనేటువంటి ఆ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అతని మీద సాకులు, నజరేయుడని వేరొక ఆ ఈ చోటును పాడు చేసి మోసే మనకిచ్చిన ఆచారం మార్చని వీడు చెప్పగా మేము వింటామని ఇంకా అక్కడి నుంచి స్టెఫను మీద లేనిపోని నిందలు వేయడం అనేది చేసుకుంటూ వచ్చారు. సో ఈరోజు క్రైస్తవుడు ఎట్లా ఉండాలి అంటే, వాక్యం పట్ల ఎప్పుడైతే సమగ్రమైనటువంటి అవగాహన కలిగి ఉంటాడు అంటే, వాక్యాన్ని ఎదుటివారు ఏదైనా ప్రశ్న, తికమక ప్రశ్న వేసినా సరే దానిని నిలువరించగలిగేటువంటి వాక్య జ్ఞానం అనేది క్రైస్తవుడు సంపాదించుకోవాలి. అది ఎలా సంపాదించుకుంటాడంటే వాక్యాన్ని ఎక్కువగా తరచూ యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నుండును. అంటే ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనము శ్రద్ధగా భక్తితో చదువుతామో, మన ముందు ఎంతమంది వచ్చి నిలబడినా we can answer to every question. We can answer to every question. Because of that, we are reading Bible not as a book. Just we are reading the Bible, it is a holy book. ఇది దేవుని గ్రంథము అనేటువంటి ఉద్దేశంతో మనం చదువుతున్నాం కాబట్టి that we can get the knowledge from the Bible when we are reading the Bible properly, thoroughly or devotionally. When we are reading the Bible devotionally and when we are searching the truth in the Bible as per the norms, as per the uh, circumstances, so we will get the truth what is in the Bible. ఎప్పుడైతే మనము దాన్ని సంపాదించుకుంటామో ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు మన ఈ మధ్య మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఈ మతోన్మాదులు విచ్చలవిడిగా పేటరేగిపోతున్నారు. అంటే ఆ కళ్ళు తాగిన కోతి ఏ విధముగా అయితే వ్యవహరిస్తాదో అదే విధంగా ఈ మతోన్మాదుల యొక్క ప్రవర్తన అనేది కూడా ఉంది. చాలా భయంకరమైనటువంటిది. నిజంగా వారిని ఎందుకు నిలువరించలేకపోతున్నారు అంటే, సో వాళ్ళతో యుద్ధాలు చేయమనో, వాళ్ళతో గొడవ పడమనో, వారితో పోరాటం చేయమనో కాదు, కానీ వారిని నిలువరించాలి అంటే మనం అక్కడే నిలవబడి వాక్యాన్ని బట్టి మనం సమాధానం చెప్పగలిగితే, స్టెఫను ఎట్లాగైతే వారు ఎదిరించలేకపోయారో వీళ్ళు కూడా క్రైస్తవులను ఎదిరించే పరిస్థితి ఉండదు. సంఘాల్లోనికి వచ్చి ఈరోజు ఉదయం ఒక నేను <clears throat> video చూశాను. సంఘంలోకి వచ్చేవారు వారి యొక్క పైత్యాన్ని వ్యక్తపరుస్తున్నారు అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో భారతదేశం ఉంది అనేది మనం చెప్పవచ్చు. టోటల్ ఎంటైర్గా now it's the the Indian is divided by the religion itself. మతపరమైనటువంటి విధానంలో భారతదేశం అనేది విడిపోతుంది ఈ రోజున. ఒక మతం అనేటువంటి ఒక ఆ విషాన్ని ప్రజల్లోనికి ఎక్కించి నరనరాల్లో దానికి ప్రవేశపెట్టి మతం అనేటువంటి దానితో భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు ఈరోజు కొందరు రాజకీయ నాయకులు వారి యొక్క రాజకీయ మనుగడ కొరకు. అంతే తప్ప కానీ భారతదేశం అనేది ఒక ప్రజాస్వామ్య దేశము, దీంట్లో ఏ మతమైనా సరే ప్రశాంతంగా జీవించవచ్చు అనేటువంటి నిర్వచనాన్ని తుడిచిపెట్టేస్తున్నారు ఈ రోజున. అందుకే ఈరోజు మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవులను అడ్డగిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవులు కూడుకున్నటువంటి స్థలాల్లోనికి వెళ్ళి వారిని ఇబ్బంది పెడుతున్నారంటే that is the reason the politicians are not care about that India, just they care about that religion itself only. ఒక మతపరమైనటువంటి విషయానికి ప్రాధాన్యతనిస్తున్నారు తప్ప కానీ భారతదేశం అనేది it is a democratic country that any religion can live here అనేటువంటి డెఫినేషన్ అనేది ఇవ్వలేకపోతుంది. సో కనుకనే ఈరోజు ఈ మతోన్మాదులు ఈ విధంగా రెచ్చిపోతున్నారు అంటే, ఈ విధంగా వారు ఆ పైశాచికత్వాన్ని చూపిస్తున్నారు అంటే దానికి కారణము ప్రభుత్వాలు అనేవి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం, కఠినమైనటువంటి చట్టాలను చేయకపోవడం. ఏదైనా ఒక మైనారిటీ మతానికి సంబంధించిన వ్యక్తి మెజారిటీ మతాన్ని కానీ దూషిస్తే వెంటనే కేసులు పెడుతున్నారు, జైల్లో పెడుతున్నారు. మంచిదే, పెట్టాలి. ఎందుకంటే ఒక మతం ఒక మతాన్ని దూషించడం అనేది రాజ్యాంగ విరుద్ధం. మరి అదే మెజారిటీ మతం వాళ్ళు మైనారిటీ మతాన్ని దూషిస్తే ఎందుకు ఈ మెజారిటీ మతం వాళ్ళకి జైల్లో పెట్టట్లేదు? చట్టం ఎవరి చట్టం కాదు అంటారు, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది అంటారు. కానీ ఎవరి గురించి? మైనా మైనారిటీల విషయంలో చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది, మెజారిటీల విషయంలో మాత్రం చట్టం తన పని తాను చేయట్లేదు. చట్టం వారి చుట్టం అయిపోయింది. కాకపోతే మరి ఈ మధ్య కాలంలో ఈ రాధా మనోహర్ దాసు, ఈ కరుణాకర్ సుగ్గున, ఈ హమారా ప్రసాద్, ఈ లలిత్ కుమారు, ఈ కిల్లి I mean ఆ పేర్లు, వీళ్ళంతా కూడా ఎంత పైశాచికత్వంతో ఎంత నీచంగా యేసుక్రీస్తును దూషించారు. వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఏమైంది? ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరిని జైల్లో పెట్టారు? ఈ రోజున వీళ్ళందరూ కూడా హ్యాపీగా సమాజంలో తిరుగుతున్నారు, యథేచ్ఛగా క్రీస్తును దూషించుకుంటూనే వెళ్తున్నారు కదా. ఇది ఎక్కడ న్యాయం ఎక్కడ జరుగుతుంది అంటే మైనారిటీలకు ఒక రకమైన న్యాయము, మెజారిటీకి ఒక రకమైన న్యాయమా?
ఏ మతంలో మతోన్మాది ఉన్నప్పటికీ కూడా వాడిని తీసుకువెళ్ళి జైల్లో పెట్టాలి. అది క్రైస్తవ్యమా, ముస్లిమా, లేకపోతే హైందత్వమా, మతం ఏదన్నది కాదు. ఏ మతంలో ఎవడు అలాంటి వాడు ఉన్నా సరే, ఎందుకంటే అది సమాజానికి చీడ పురుగు. సమాజంలో అలాంటి మతోన్మాది ఉన్నాడు అంటే సమాజం సర్వనాశనం అయిపోతుంది అనేటువంటి ఒక విధానం ఉంటుంది కదా. మరి ఏం చేస్తున్నారు ప్రభుత్వాలు? ఎవరికి అండగా నిలబడుతున్నాయి? వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిర్దోషి ఆ శిక్ష పడకూడదు అనేటువంటి ఒక సూత్రం ఉంది కదా. ఏది మరి అదేమైనట్టు, ఏం జరుగుతున్నట్టు? ఇంకా ప్రభుత్వాలు మనల్ని పట్టించుకోవట్లేదు కదా అని చెప్పి వీళ్ళు కూడా రెచ్చిపోతున్నారు విచ్చలవిడిగా. ఎంత దారుణం అంటే ఈ రోజున మనం సమాజంలో చూస్తుంటే నిజంగా బాధేస్తుంది. అరే నా దేశంలో నాకు నచ్చిన మతాన్ని నేను ప్రకటించుకునే పరిస్థితి ఈ రోజు నాకు లేదా అన్నట్టుగా నేను ఆలోచన చేస్తున్నాను. ఒక్కొక్కడు అంటాడు, నా నేను చచ్చే లోపు భారతదేశంలో క్రైస్తవ్యం అనేది ఉండకూడదని కంకణం పట్టు కట్టుకున్నాడంట. ఎంత దారుణం అండి అది, ఎంత దారుణం నిజంగా. ఇలాంటి మాటలు చూస్తుంటే ఏంటి భారతదేశం అనేది ఈ స్థాయికి దిగజారిపోవడం ఏంటి? మతపైన పరమైన హింసలు భారతదేశం కూడా హిట్ లిస్ట్లో ఉండడం ఏంటి? నిజంగా బాధాకరమే కదండి. మతపరమైనటువంటి హింసలో భారతదేశం అనేది కూడా ఆ పేరు సంపాదించుకుంది అంటే ఏ స్థాయిలో భారతదేశంలో మత హింసలు ఉన్నాయో దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. ఎంత భయంకరమైనటువంటి మత హింస ఈరోజు భారతదేశంలో జరుగుతుందో మనం చెప్పొచ్చు. మన ఆంధ్ర తెలంగాణలోనే మనకు కళ్ళకు కనబడుతుంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ సందులో ఎలాంటి సమస్య ఉత్పన్నమైనప్పటికీ కూడా అది వెంటనే మనకు సోషల్ మీడియాలో కనబడుతుంది. ఏం చేస్తున్నాం మనం? కేసులు పెడితే కేసులు తీసుకోరాయే, వాళ్ళ మీద కేసులు పెట్టరాయే, వాళ్ళని తీసుకుని జైల్లో పెట్టరాయే. అదే ఏ మైనార్టీ సంస్థకు సంబంధించి ఎవరైనా సరే ఏదైనా మాట అంటే వెంటనే కేసులు, వెంటనే జైళ్ళు. అబ్బో మామూలుగా లేదు కదా నిజంగా. అరే నా భారతదేశంలో ఇదేనా నేను కోరుకున్నది? ఇదేనా మత సామరస్యత చాటడానికి? ఈ ప్రపంచంలో భారతదేశం అనేది అతి ప్రజాస్వామ్యం కలిగి ఉన్నటువంటి దేశం కదా ఇది. మరి అటువంటి ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశంలో ఏముంది? కొందరు జర్నలిస్టులు ఉంటారు, ఈ సోషల్ మీడియా జర్నలిస్టులు యూట్యూబ్లు పెట్టుకొని పొద్దాక హిందూ మతాన్ని ఫోకస్ చేస్తారు, మంచిదే. కానీ మైనారిటీ మతాల విషయంలో కూడా స్పందించాలి కదా. మైనారిటీ మతాల విషయంలో కూడా స్పందించాలి కదా. ఎందుకంటే జర్నలిస్ట్ అంటే అర్థం ఏంటి? ప్రతి ఒక్క వార్తను కూడా ప్రజలకు తెలియపరిచేటువంటి వాడు. సమాజంలో జరిగే ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తెలియపరచడం జర్నలిజం అంటే. అంతే తప్ప కానీ ఏదో ఒక ఆ వర్గానికే సంబంధించినది కాదు కదా. అది అప్పుడు జర్నలిజం జర్నలిజం ఎట్లాగ అవుతుంది? అది అవదు కదా.